ప్రజలందరూ బాగుండాలి. Start journey with smile. Be happy.
అలాంటి నాయకుల సేవలు మా పార్టీకి అవసరం. స్వాగతిస్తున్నాను. త్వరలో రాంప్రసాద్ని కలిసి ఎక్కడెక్కడైతే ఆయన సేవలు పార్టీకి అవసరమో, ఎలాగ వినియోగించుకోవాలో, అభ్యర్థిగా ఉన్నాను కాబట్టి తప్పకుండా చర్చించుకొని.
పార్టీ కోసం పనిచేస్తానని ఇప్పుడు చెప్తున్నాను. పార్టీ కోసం పనిచేసేదానికి నేను సిద్ధం. గతంలో నేను ఒల్లివేడులో లక్ష్మీనరసింహస్వామి గుడిలో కూడా ఇదే చెప్పాను. Why not 175 అనే నినాదాన్ని ఖచ్చితంగా తీసుకెళ్తాము. ఇప్పుడు కూడా అదే చెప్తాను.
ఆ రోజు.
కలిమిలి రాంప్రసాద్ రెడ్డి సేవలు పార్టీకి ఎంతో అవసరమని వైసీపీ ఎమ్మెల్యే అభ్యర్థి నేదురుమల్లి రామ్ కుమార్ రెడ్డి అన్నారు. పట్టణంలోని ఎన్జేఆర్ భవనంలో జరిగిన విలేకరుల సమావేశంలో ప్రజాప్రతినిధులు, సీనియర్ నాయకులు పాల్గొన్నారు.
దగ్గర గుడిలో చెప్పాడు ఇదివరకే, పార్టీ కోసం పనిచేస్తాం, అధినేత ఏ అభ్యర్థిని పెట్టినా వారి కోసం పనిచేస్తాం. నేను ఆ రోజే ప్రెస్ మీట్లో చెప్పిన. చెప్పే విధానంలో ఒక్కరిది ఒక్కో రకంగా ఉంటుంది. నేను కూడా నేను చెప్పాలనుకుంది ఒక రకంగా కొంచెం హార్ష్గా ఉంటుంది, గట్టిగా రావచ్చు, కఠినంగా ఉండవచ్చు. కానీ ఫైనల్ ఎసెన్స్ చెప్పాల్సింది ఏంటి అనేది ఆ రోజు కూడా ఆ మాటల్లో వినబడి నేనే చెప్పినాను. అభ్యర్థి కోసం పాటుపడతాం, 175కి 175 భాగంగా వెంకటగిరి ఇది వరకు కన్నా ఎక్కువ మెజారిటీ తెస్తానని చెప్పింది కలిమిలి రాంప్రసాద్. ఆ రోజే స్వాగతించాను, ఆ రోజే నేను చెప్పాను, నాకన్నా సీనియర్ నాయకుడు, నాకన్నా ముందర నుంచి ఉన్నాడు పార్టీలో, ఆయన సేవలు ఈ పార్టీకి అవసరం. నా వైపు నుంచి సస్పెన్షన్ ఎత్తేయడానికి నేను ఎవరికైతే చెప్పాలో, ఎలాంటి మెసేజ్ పంపించాలో, ఎలాంటి రిపోర్ట్ పంపించాలో ఆ విధంగా నా వంతు కృషి ఉంటుంది, నా వంతు నేను చేయాల్సిన పని ఉంటుందని ఆ రోజు చెప్తుందని మీ ముందరే చెప్పాను. సో అప్పుడే నా తరపు నుంచి ఒక వెంకటగిరి అప్పుడు ఇన్ఛార్జిగా, జిల్లా అధ్యక్షుడిగా అలాంటి రిపోర్ట్ పంపించడం జరిగింది. దాని ప్రకారం పెద్దలు నిర్ణయించి సస్పెన్షన్ ఎత్తివేయడం జరిగింది. చాలా సంతోషం. అలాంటి నాయకుల సేవలు మా పార్టీకి అవసరం. స్వాగతిస్తున్నాను. త్వరలో రాంప్రసాద్ని కలిసి ఎక్కడెక్కడైతే ఆయన సేవలు పార్టీకి అవసరమో, ఎలాగ వినియోగించుకోవాలో, అభ్యర్థిగా ఉన్నాను కాబట్టి తప్పకుండా చర్చించుకొని దాని ప్రకారం అతనికి అంటే ఆయన ఐడియాలు కూడా తీసుకొని పార్టీ ఆయన మైండ్లో కూడా ఉంది, పోయినసారి కన్నా ఎక్కువ మెజారిటీ రావాలి, దానికి అనుగుణంగా అందరం కలిసి పనిచేస్తాం.